Hi Sandeep గారు, చాలా రోజుల తర్వాత కలిసాం.
హలో అండి. <laughs>
మళ్ళీ ఇంకొక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసినట్టున్నారు.
అయిపోయిందండి.
సో ఈసారి కొండాపూర్.
కొండాపూర్.
సో మీరు కంప్లీట్గా ఈ ఫామ్ హౌస్ల మీదే చేస్తున్నారా అండి? లైక్ అంటే roof topping, like Mangalore tiles వీటి మీద వర్క్ చేస్తున్నారా?
ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ దీని మీదే స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసాము. సో వీటి మీద వర్క్ చేస్తున్నాం. సో అన్నీ చేస్తాము. ఇది కూడా బాగుందని సబ్జెక్ట్ తీసుకొని చేస్తాం.
కానీ నాకు లైక్ ప్రీవియస్ చూసిన వెంచర్లు అన్నింటిలో చూసాం కదా సార్, చాలా ప్రీమియం ఉంది. ప్లస్ ఆ వీడియోస్ చాలా వైరల్ అయ్యి వెళ్తున్నాయి. అన్ని వీడియోస్ కన్నా మన వీడియోస్ చాలా వైరల్ అయ్యి వెళ్తున్నాయి. ఈ పర్టికులర్ house గురించి డీటెయిల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అలాగే
సందీప్ గారు, ప్రీవియస్ వెంచర్కి ఈ వెంచర్కి ఏంటండి డిఫరెన్స్?
సార్, డిఫరెన్స్ అంటూ ఏమీ లేదు. ప్రీవియస్ వెంచర్ ఏమో మనం పొలంలో చేసాం, ఇదేంటంటే మనం pent house చేసాం. ఇవన్నీ ఏంటంటే పెంట్ హౌస్లో స్పెషల్ పర్పస్ houses అనుకోవచ్చండి. ఏంటంటే కంప్లీట్గా కస్టమర్ చేసుకునే ఒక కస్టమైజేషన్ అంతే ఇది. ఇది వచ్చేసి మనకి కస్టమర్ వచ్చేసేపాటికి మనకి ఫ్రెంచ్ మోడల్ డోర్స్ లాగా కావాలని అడిగారు అనమాట. సో ఇదే ఎందుకు ప్రిఫర్ చేసామంటే ఈ మోడల్ ఆఫ్ హౌసెస్కి అయితే వుడ్కి వెళ్ళాలి, లేదంటే కనుక ఇట్లా డబ్ల్యూపీసీకో గ్లాస్కో అల్యూమినియంకో వెళ్ళొచ్చు. మేము యూపీవీసీ తీసుకున్నాం అనమాట. సో దీంట్లో ఏంటంటే మంచి టఫన్ గ్లాస్ ఇచ్చాము, హెవీగా ఉంటుంది అనమాట ఇది డోర్ కూడా. మీరు చూస్తే కనుక ఒకసారి చూడండి డోర్ కూడా.
సో ఇల్లు అయితే చాలా బాగుందండి. లైక్ కంప్లీట్గా ఈ house గురించి డీటెయిల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. లైక్ ఎంత ఎస్ఎఫ్టీతో కట్టారు, లైక్ ఎంత కాస్టింగ్ అయ్యింది అనేది ఒకసారి డీటెయిల్గా చెప్పండి అండి.
ఓకే, ఇది వచ్చేసేపాటికండి మనం థర్డ్ ఫ్లోర్ పైన చేసాం, ఇది pent house లాగా. సో దీని డైమెన్షన్స్ వచ్చేసేపాటికి ఎయిటీన్ ట్వంటీ టూ తీసుకున్నాం. ముందు వరండా వచ్చేసేపాటికి సెవెన్ ఎయిటీన్ టు ఎయిట్ తీసుకున్నాం. సో నెక్స్ట్ కంప్లీట్గా సేమ్ మన ప్రీవియస్లో ఏ విధంగా మన బాత్రూమ్ డిజైన్ చేసామో గోల్డ్ స్ట్రిప్స్ అది ఇది చేసి సేమ్ మన క్లయింట్ కూడా అట్లాగే అడిగారు అనమాట.
ఇంకేంటండి చాలా ప్రీమియంగా కనపడుతుంది.
ఇది మనకి కస్టమర్ వచ్చేసేపాటికి మేడం యూఎస్ నుంచి ఇది తెచ్చుకున్నారనమాట. సో ఆవిడకి గోల్డ్ కలర్ గోల్డ్ ప్యాటర్న్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పారు. సో దానికి తగ్గట్టుగా మనము సేమ్ గోల్డ్ ఫాసెట్తో ఈ సింక్ని పెట్టామన్నమాట ఇక్కడ. సో
ఓకే, ఎనీవే ఒక కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏ ఒక్క ఐటమ్ ఎలా కావాలని వాళ్ళు సజెస్ట్ చేస్తే అదే మీరు చేసేస్తారు.
అంతే అండి.
ఓకే అండి. ఈవెన్ ఇప్పుడు ఈ గ్లాస్ కూడా ఆ టైపేనండి. లైక్ ఇది కూడా చాలా అవుట్పుట్ చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది మిర్రర్ అండి. ఇది మన మేడం వాళ్ళది జనరేషన్స్ నుంచి వస్తున్న మిర్రర్ అంట. సో దీన్ని కూడా మనం యూజ్ చేయాలి అని చెప్తే దీనికి గోల్డ్ పెయింటింగ్ అది చేపించేసి లోపలే పెట్టామన్నమాట. సో ఓవరాల్గా లుక్ బాగుంటుందని చేసాము. జస్ట్ ఇంకొంచెం క్లీనింగ్ అవి ఉంది, అది అవుతే ఇంకా బాగుంటుంది. అది
నైస్ అండి, నైస్ అండి. బట్ నేను అవుట్ సైడ్ ఎంత ఎలివేషన్ సూపర్గా ఉందనుకుంటున్నాను, లైక్ లోపల కూడా చాలా ప్రీమియంగా ఉందండి. లైక్ ఆ టైల్ ఫినిషింగ్ వర్క్ కానీ, ఈ రూఫ్లో ఏంటి సార్ స్పెషల్ ఏంటి? లైక్ నాకైతే ఇందుకు ఫాల్ సీలింగ్ రిక్వైర్మెంట్ అయితే ఏం ఉన్నట్టు ఏం కనపట్లేదు.
చేయకూడదు సార్, ఫాల్ సీలింగ్ చేస్తే ఇంకా ఈ పెంకుటిల్లు యొక్క అందం అనేదే ఉండదు. నెక్స్ట్ మనం mangalore tiles తీసుకున్నాము, సేమ్ యాస్టిస్ మీరు లాస్ట్ వీడియోలో తీశారు కదా సార్. దాంట్లో మనం ఏంటంటే సింగిల్ టైల్ యూజ్ చేసాం, ఇక్కడ ఏంటంటే డబల్ టైల్ యూజ్ చేసాం. ఎందుకంటే దీనికి ఫాల్ సీలింగ్ అటువంటిది ఏమీ చేయమన్నమాట. సో చేయనప్పుడు మనకి ఈ విధంగా నీట్గా లైన్గా కనపడుతుంది. మీరు ప్రీవియస్ వీడియోలో సింగిల్ టైల్ మీరు మమ్మల్ని అడిగారు ఇదేంటండి ఇట్లా అప్ అండ్ డౌన్స్ అలా ఉంది. సో అదేంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయాలి కాబట్టి మనం అట్లా చేయటం జరిగింది. నెక్స్ట్ దానికి ఫాల్ సీలింగ్ చేస్తారు. సో దీనికి ఏమి ఉండదు.
ఓకే ఓకే సో ఓకే, అది ఫాల్ సీలింగ్ చేస్తారు కాబట్టి లోపలది ఏమి కనపడదు కాబట్టి ఇష్యూ లేదు. బట్ లోపల కూడా అవుట్పుట్ ఫినిషింగ్ చాలా పర్ఫెక్ట్గా రావాలంటే డబుల్ టైల్ వాడాలి.
డబుల్ టైల్ యాక్చువల్లీ డబుల్ టైలే వాడాలి సార్. డబుల్ టైల్ వాడితే సస్టైనబిలిటీ బాగుంటుంది, స్ట్రెంత్ బాగుంటుంది, డ్యూరబిలిటీ ఉంటుంది.
ఈవెన్ హీట్ కూడా రాదు.
హీట్ అసలు రాదు సార్ దీనికి.
ఓకే,
ఇది మన పాత రోజుల్లో చూసేవాళ్ళం కదా సార్, మన అమ్మమ్మలూరులో మన నాయనమ్మలూరులో మండువా ఇల్లు అని ఆ ఇల్లు అని పెంకుటిల్లు మనకు బాగా ఫెమిలియర్ మనం. <laughs> సో ఆ విధంగానే మనం ఈ వర్క్స్ చేస్తున్నాం అనమాట. సో ఇది మనం గ్రానైట్ వర్క్తో చేసుకున్నాము. ఇది సింక్ జస్ట్ కౌంటర్ ఏమన్నారు, జస్ట్ కౌంటర్ చేసి ఒక ఫాసెట్ బిగించేసాం. జస్ట్ ఇట్లా ఓపెన్ లాగా అనమాట. ఓపెన్ కిచెన్, ఒక బాత్రూము, ఒక బిగ్ హాల్. బేసికల్లీ ఏంటంటే ఓనర్స్ ఇక్కడ రెగ్యులర్గా ఉండరు అనమాట. సో వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఉండటానికి వాళ్ళకంటూ ఒక రూమ్ కావాలి అని అడిగారు అనమాట. సో అప్పుడు మేడంతో డిస్కషన్ చేసిన తర్వాత ఎట్లా చేద్దామని అడిగినప్పుడు మేడం ఇట్లా మంగళూరు టైల్స్తో చేద్దాము, వర్క్ బాగుంటుంది అని చెప్పినప్పుడు వాళ్ళు యూఎస్లో ఉంటారనమాట. మనకి యూఎస్ నుంచే కోఆర్డినేట్ చేసేవాళ్ళు. కంప్లీట్గా మన మీద మన కంపెనీ మీద ట్రస్ట్ ఉంచి వాళ్ళు మనకు ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ఈ ప్రాజెక్ట్ మనం కంప్లీట్గా ట్వంటీ ఎయిట్ డేస్లో ఫినిష్ చేసేసామండి.
ఏంటండి జస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఇంత అవుట్పుట్ తెప్పించారు మీరు.
అవును సార్, కంటిన్యూగా వర్క్ జరిగేది. వాల్ వర్క్ అవుతూ ఉండేది, ఒక పక్కన ఫ్యాబ్రికేషన్ అవుతూ ఉండేది. ఇమీడియట్గా టైల్స్ వచ్చేసాయి, టైల్స్ వరకు టైల్స్ లే చేసేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మనం టైల్స్ చేసేసాము, ప్లంబింగ్, ఎలక్ట్రికల్ అంతా హార్డ్లీ ఒక త్రీ ఫోర్ డేస్లో ఇది మొత్తం క్లోజ్ చేసాం అనమాట.
నైస్ అండి. ఓకే, లైక్ ఎన్నో పెంట్ హౌస్లు చూసామండి. లైక్ రేకుల షెడ్లు వేస్తున్నారు, లైక్ ఈవెన్ స్లాబ్ వేసినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ పెంకులు వేస్తున్నారు. ఏదైనా ఈ మ్యాంగ్లూర్ టైల్స్తో చేసే పెంకులు ఇల్లు మాత్రం చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలండి.
యాక్చువల్లీ సార్ నాకు ప్రీవియస్ వీడియోస్లో ఒక కొంతమంది కస్టమర్స్ నైన్ ల్యాక్స్కే చేసాము అని లాస్ట్ ప్రాజెక్ట్ చెప్పినప్పుడు దీనికి రెండు ఫ్లో ఫ్లోర్లు ఫ్లోర్లు కట్టేసేయచ్చు అన్నట్టు చెప్పారు, ఇంకా బాగా కట్టేసేయచ్చు అని చెప్పారు. సార్ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, స్లాబ్ వేసుకుంటే దీనికన్నా ఖర్చు చాలా తక్కువ అవుతుంది. మీరు ఒకసారి చూడండి ఎంత ఫ్రేమ్ వర్క్ జరుగుతుంది, ఎంత స్టీల్ ఉంటుంది, ఎంత పెంకులు ఉంటాయి. సో ఇది యాంటిక్ houses అండి, దీనికి కాస్టింగ్ కూడా చాలానే ఎక్కువ ఉంటుంది. సో దీని వాల్యూ తెలిసిన కస్టమర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీనికి వస్తారు. ఇది కూడా ఎవరు వస్తారంటే వాళ్ళకి ఇది కావాలి అన్న వాళ్ళకి మాత్రమే పెంకుటిల్లు చేస్తాము. లేదు మాకు ఇంకా తక్కువలో ఇంకా తక్కువలో అన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ పాలికార్బోనేట్ షీట్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు పెంకు షేప్లోనే వస్తున్నాయి అన్నమాట. సో అవి పెట్టి కూడా మనం వర్క్ చేసేస్తాం. మీ కాస్ట్ డిఫరెన్స్ ఆల్మోస్ట్ మీకు దానికి దీనికి వన్ ల్యాక్ వరకు తగ్గిపోతుంది అనమాట.
ఓకే, కాస్ట్ ఎఫెక్టివ్లో కావాలనుకుంటే అదైనా చేసి పెడతారు. కాస్ట్ పెట్టగలుగుతాను, నాకు అవుట్పుట్ ప్రీమియంలో కావాలి, లైక్ ఏన్షియంట్ వేలో చాలా డిఫరెంట్గా కనపడాలి అనుకుంటే అది కూడా చేసేస్తారు మీరు.
చేస్తాం సార్. ఇప్పుడు ఒకటి సార్, ఏదైనా కానీ మనం ఇట్లాంటి ఇల్లులు చేసుకున్నప్పుడు ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ houses అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నంగానే ఏదో చీప్గా అయిపోతుందని కాదు, ఆ బడ్జెట్లో ఇది ప్రీమియం house అనమాట. ఎందుకు ప్రీమియం house? మీరు ఇప్పుడు మన దగ్గర మందే కాకపోయినా ఏ వర్క్ అయినా మీరు చేయించుకోండి,
ఇంత అందంగా రావాలంటే కొంచెం స్పెండ్ చేయాలంటారు.
అంతేనండి. ఇప్పుడు మీకు స్పెండ్ చేయటం అంటే భారీగా మనకి డ్రాస్టిక్ చేంజెస్ అయితే ఏమి రాదు. మీరు స్లాబ్ ఏదైతే వేసుకుంటారో దానికన్నా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇది ఎక్కువే ఉంటుంది, అంతకుమించి ఎక్కువే ఉండదు. కొంతమంది యూట్యూబ్లో మనకి కామెంట్లు కూడా రాశారనమాట, ఏమని లాస్ట్ ప్రాజెక్ట్ మనం ఎంతకు చేసాం సార్, నైన్ ల్యాక్స్ సంథింగ్ చేసాం, సో ఇదే నైన్ ల్యాక్స్కి మనం ఇంకా మంచి ఇల్లు కట్టేసేయచ్చు, ఇంకో స్టోరీ చేసేయచ్చు అని చెప్పారు. సో అదంతా జస్ట్ కామెడీ థింగే అండి. చేయొచ్చు, మేబీ ఎట్లా చేస్తారంటే దాని వరకు తగ్గట్టు దానిదే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు ప్రీమియం అని మీరు ఫీల్ అయినప్పుడు దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పులేదు. అలా అని చెప్పి మనం కమర్షియల్గా అయితే చెయ్యం. జస్ట్ మార్కెట్ రేట్స్ ఏదైతే ఉన్నాయో two thousand rupees, two thousand to two thousand one hundred వరకే మనం ఛార్జ్ చేస్తున్నాం అనమాట. ఇదే కన్స్ట్రక్షన్ మన హైదరాబాద్లో ప్రీమియంగా లగ్జరీగా చేసే కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఉన్నాయి. అవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా తీసుకుంటారనమాట. లైక్ ఏంటంటే మెటీరియల్ you ఏది వాడతాం అనే దానిపైనే డిపెండ్ సార్. ఇప్పుడు మనం కొంతవరకు స్టీల్ వాడాము, ఇంకా కొంచెం ప్రీమియంగా కావాలి అన్నప్పుడు వుడ్ పిల్లర్స్ ఉంటాయి కదా, మీకు ఐడియా ఉన్నాయా? మండువాయిళ్ళకి వేసే వుడ్ పిల్లర్, ఆ వుడ్ పిల్లర్తో చేయడం అంటే లిటరల్లీ కార్పెంటర్తో వర్క్ చేయడం అనమాట.
అవునండి, వుడ్ పిల్లర్స్ చాలా బాగుంటాయి.
సో ఇలాంటివన్నీ ప్రీమియంగా అవుతాయి. ఈ ప్రీమియం ఎవరు కోరుకుంటారు? దీని మీద ఇష్టం ఉన్నోళ్ళు, దీని మీద ప్యాషన్ ఉన్నోళ్ళు, దీని గురించి తెలిసిన వాళ్ళు ఈ వర్క్ కావాలని అడుగుతారు అనమాట.
ఎగ్జాక్ట్లీ అండి. ఓకే, ఒక ప్యాషన్ ఉన్న కస్టమర్కి కావాల్సినట్టుగా మీరు చేసేయగలుగుతారు.
అవునండి. మన లాస్ట్ వీడియోలో మనం పెట్టిన వీడియో ఉంది కదా సార్, ఆ వీడియోని చూసి మేడం యూఎస్ నుంచి నాకు కాల్ చేశారు. కాల్ చేసి వర్క్ బాగుంది, ఇట్లా మాకు కూడా చేయాలి, నేను నెక్స్ట్ వీక్లో యూఎస్ ఇండియా వస్తున్నాను అని చెప్పారు. సో రండి మేడం డిస్కస్ చేద్దామని చెప్పాను. మేడం వచ్చిన తర్వాత కలిసాము. కలిసిన తర్వాత మనం చేసిన సైట్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మేడం చూపించాం అనమాట. సో చూశారు, ఇంప్రెస్ అయ్యారు, బాగుంది సందీప్ అని చెప్పారు. సో మాకు కూడా చేయాలి అన్నప్పుడు మేము ఈ సైట్ని మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఆవిడ యాక్చువల్లీ ఫిఫ్త్ లోపు నాకు చేసి ఇవ్వగలరా అని అడిగారు అనమాట. లాస్ట్ మంత్ ఫిఫ్త్ నేను ఒక రోజున ఉండగాలి ఉండాలి అన్నట్టు. సో ఆ టైంకి ఇవ్వడం అవ్వలేదన్నమాట, ఎందుకంటే కొంచెం వీళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ పనులు ఉన్నాయి పెండింగ్. సో దానివల్ల ఆ టైంకి ఇవ్వలేకపోయాము. బట్ ఓవరాల్గా ప్రాజెక్ట్ మొత్తం మనం ఒక ట్వంటీ ఎయిట్ డేస్లో ఫినిష్ చేసాం అనమాట. సో
ఈవెన్ ఓకే, మీ హ్యాండ్ ఓవర్లో వచ్చినాక ట్వంటీ ఎయిట్ డేస్లో అవుతాం అనేది it's a miracle thing అండి. లైక్ అంటే అవుట్పుట్ ఫినిషింగ్ ఏదో తొందరగా గబగబా కట్టేసినట్టయితే కనపట్లేదండి. ఎడ్జ్ టు ఎడ్జ్ చాలా నీట్గా ఉంది. లైక్ ఈవెన్ పెంకుల దగ్గర అలైన్మెంట్లో కూడా ఏ ఒక్క దాంట్లోనే గ్యాప్ కనపట్లేదు. ఇన్నర్ సైడ్ ఫినిషింగ్ కూడా ఎక్కడ గ్యాప్ కనపడకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
సో ఇంకొకటి ఏంటంటే సార్, మనకి యాక్సెసిబిలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు కొన్ని farm houses చేస్తాము, అవి ఏంటంటే సిటీకి దూరం ఉంటాయి. కొన్ని హార్డ్వేర్ షాపులకి మనకు కావాల్సిన మెటీరియల్ తెచ్చుకోవడానికి అట్లాంటివి దూరంగా ఉంటాయి. అలాంటివి అయితే టైం టేకింగ్. మనం కొండాపూర్లోనే ఉన్నాం కాబట్టి అంత మెటీరియల్ చుట్టుపక్కల అవైలబుల్ ఉండటం వల్ల మనము ఇంత షార్ట్ టైంలో మనం ఈ సైట్ కంప్లీట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ మేడంకి వర్క్ ఉండటం వల్ల మేడం మళ్ళీ యూఎస్ వెళ్ళిపోయారనమాట. సో కంప్లీట్గా ఆవిడ మన నా మీద ట్రస్ట్ ఉంచి మనకి వర్క్ ఇవ్వడం వల్ల మనం ఎండ్ టు ఎండ్ వరకు ఫినిష్ చేసి ఇచ్చాము.
సార్, ఈ ఎలివేషన్ చాలా డిఫరెంట్గా ఉంది సార్. ఒకసారి ఎలివేషన్ గురించి చెప్పండి.
సార్ డిఫరెంట్ ఏం లేదు సార్, మనం లాస్ట్ టైం చేసాం కదా వాల్ టెక్చర్, మీకు ఐడియా ఉందా లేదో?
యా యా యా
సేమ్ అక్కడ గ్రే కలర్స్ యూస్ చేసుకున్నాం, ఇక్కడ ఆలివ్ కలర్స్ యూస్ చేసుకున్నాం అన్నమాట. సో ఆలివ్ కలర్స్ కూడా బాగా బాగుంటుంది సార్. ఇట్లాంటి ఎల్ వన్ జీరో సిక్స్ పెయింట్లకి ఏషియన్స్లో ఈ కలర్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎందుకు మ్యాచ్ అవుతుంది అంటే పైన చూసేపటికి టెర్రాకోటా కలర్ వేసుకుంటాం కదా, ఈ టెర్రాకోటాలో చూసేటప్పుడు కాంట్రాస్ట్ కలర్స్ బాగుంటాయి అనిపించింది. సో ఇలా పిక్ చేసాం అనమాట దీన్ని.
సో ఈ కలర్ చాయిస్ అంతా మేడందే.
లేదు సార్, మేమే చేసాము మొత్తం కంప్లీట్గా.
ఓకే.
మేడం మీరే చేయండి సందీప్ అని ట్రస్ట్ ఇచ్చేసారు. మా మీద ట్రస్ట్తో మాకు వర్క్ హ్యాండ్ ఓవర్ చేసేసారు అనమాట. సో ఆవిడకి ఎప్పటికప్పుడు మనం ఫోటోలు పంపిస్తున్నాము, చూస్తున్నాము, సో ఇంప్రెస్ అయ్యారు. సో సో సాటిస్ఫై అనమాట. ఇప్పుడు ఒకసారి కూడా రాలేదు, మేబీ నెక్స్ట్ మంత్ వస్తారేమో, వచ్చినప్పుడు చూస్తారు. చూసినప్పుడు మీరు కుదిరితే ఇంకొక వీడియో తీసి పెట్టండి మాకోసం.
సో మొత్తం ఇది ఎంత అయిందండి కాస్టింగ్ ఈ house?
సార్ ఇది కాస్టింగ్ మొత్తం నైన్ ల్యాక్స్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేసాం
జస్ట్ నైన్ ల్యాక్స్లో ఇంత మంచి house కంప్లీట్ అయ్యింది.
అవును సార్. మీకు ఇదే వేరియేషన్ చెప్తున్నాను సార్. ఇప్పుడు మీరు దీనికే షీట్ హౌస్కి వెళ్ళారనుకోండి, నార్మల్ షీట్కి వెళ్ళారనుకోండి, ఇది సిక్స్ ల్యాక్స్లో కూడా ఫినిష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన పాలీకార్బోనేట్కి వెళ్ళామనుకోండి, పాలీకార్బోనేట్కి వెళ్తే ఇంకొక లక్ష పెరుగుతుంది. ఇప్పుడు మనం మ్యాంగ్లూర్ టైల్కి వచ్చాం కాబట్టి ఒక ఫిఫ్టీ థౌజండ్ ఒక వన్ ల్యాక్ వేరియేషన్తో ఉంటుంది సార్. అంతకుమించి మీకు డ్రాస్టిక్ చేంజ్ ఏమి ఉండదు సార్. మొత్తం స్ట్రక్చర్ అంతా ఒకటే ఉంటుంది. కాకపోతే మనం పైన ఏదైతే మెటల్ స్ట్రక్చర్ చేసామో దానికి కాస్టింగ్ అవుతుంది సార్ ఇది.
కానీ సార్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనుకోవటమే కానీ ఒక వన్ ల్యాక్ పెరిగితే ఇటువంటి మ్యాంగ్లూర్ టైల్స్తో కన్స్ట్రక్షన్ జరుగుద్దంటే ప్రతి వాళ్ళు ఇదే చేసుకుంటారండి. అంటే పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ మేబీ తెలియకో లేకపోతే దాని మీద అవేర్నెస్ లేకో పెంకుటిల్లు అయితే ఏదో ఇరవై లక్షలు ముప్పై లక్షలు అవుద్దని బయట ఎవరన్నా కొటేషన్ చెప్పడం వల్ల తెలియదు.
అవును సార్.
కానీ రేకులు వేసుకునే బదులు వన్ ల్యాక్ ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇదే వెళ్ళొచ్చు కదా సార్.
హ్మ్. ఇది బావుంటది సార్. యాక్చువల్లీ చాలా బావుంటది. ఇప్పుడు మనకి లోపల ఏం పార్టిషన్స్ లేవు కాబట్టి నైన్ లాక్స్ కల్లా క్లోజ్ చేసుకున్నాం. జస్ట్ పార్టిషన్స్ అవి ఉన్నా గానీ ఒక వన్ లాక్ అటు ఇటు అవుతుంది తప్ప ఓవరాల్‌గా టెన్ లాక్స్ అని బడ్జెట్ పెట్టుకుంటే the best output వచ్చేస్తది సార్.
ఓకే, మనం farm house లాగో లేకపోతే pent house లాగో కాదు, ఒక ఇండివిజువల్ house లాగో కూడా నీట్గా లోపల నాలుగు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లు, లైక్ కిచెన్లు, పార్టీషన్ అన్నీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్.
జస్ట్ మనకు రూఫింగ్ మాత్రం పెంకుటిల్లు లాగా వస్తుంది.
అంతే సార్. మీరు లోపల చూసినట్టయితే మనం కంప్లీట్‌గా వ ప్లాస్టింగ్ చేసేసి పెయింట్ ఏసి ఇవ్వడం కాదు సార్. మనం ప్లాస్టింగ్ చేసి త్రీ కోట్స్ పుట్టి పెట్టేసి ఆహ్, మంచి ప్రీమియం పెయింట్స్ ఏసుకొని కంప్లీట్‌గా హ్యాండ్ ఓవర్ చేసాం సార్ ఇదంతా. మీరు లాస్ట్ టైమ్ తీసుకున్న ఇంటర్వ్యూ తర్వాత చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సార్. లైక్ ఎట్లా అంటే నాకు ఒక five hundred six hundred calls అయితే వచ్చినాయి. సో కొన్ని కొన్ని ఆంధ్ర నుంచి వచ్చినాయి, కొన్ని కొన్ని ఒరిస్సా నుంచి వచ్చినాయి, కొన్ని కొన్ని మహారాష్ట్ర నుంచి వచ్చినాయి, కొన్ని కొన్ని కర్ణాటక మన ఈ బోర్డర్స్ నుంచి వచ్చినాయి. కానీ కొంత దూరం వరకు చేయలేకపోయాను. సో లైక్ ఇప్పుడు నాకు ఎగ్జిస్టింగ్ మూడు ప్రాజెక్టులు అవుతున్నాయి అనమాట. ఇప్పటికప్పుడు ప్రాజెక్ట్ అయిపోగానే నేను మీకు చెప్తున్నాను, మీరు నా కోసం వీడియో తీసి పెడుతున్నారు. సో ఈ క్రెడిట్ కూడా మీకు కూడా ఉంటుంది. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది సార్. సో ఇలాంటి ఇళ్ళ మీద బాగా ప్యాషన్ ఉన్న వాళ్ళు, నా పొలంలో ఇట్లాంటి పెంకుటిల్లు ఉండాలి, నాకు పాత రోజులు ఎట్లా ఉండేయో నాకు ఆ స్టైల్ ఆఫ్ ఇంట్లో నేను గడపాలి అనే ఫీల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నాకు కాల్ చేయండి. నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉంటాయి, ఐడియాస్ షేర్ చేస్తాను. నేను వర్క్ ఇవ్వమని చెప్పి కాల్ చేయమని అనట్లేదు. మీరు జస్ట్ నాలెడ్జ్ షేరింగ్ కోసం నాకు కాల్ చేయండి. నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మీకు రిప్లై ఇస్తాను, మీతో నేను ఫ్రీగా మాట్లాడతాను. సో ఒకసారి ఈ వర్క్ను కూడా మనం చాలా కమర్షియల్గా చేయాలి అని అయితే మనం ఏం చేయట్లేదు సార్. నేను యాక్చువల్లీ ఈ చిన్న చిన్న సైట్లు ఒప్పుకోవడం వల్ల ఇప్పుడు నైన్ ల్యాక్స్ ప్రాజెక్ట్ చేశాను అంటే కనుక దాంట్లో నాకు ఎంత మిగులుతుంది sir? Hardly ten percent. Nine ల్యాక్స్లో ten percent అంటే మీకు ఎంత అర్థమవుతుంది.
yeah!
సో నాకు మిగిలితే ఇంకొక ఐదు వేలు మిగలచ్చు, పదివేలు మిగిలి. నాకేంటంటే ఒక ఇష్టం సార్, ఇట్లాంటి వర్క్స్ చేయాలి, యూనిక్గా ఉండాలి, తెలియాలి, తెలుసుకోవాలి. నాకు ఇది చాలా ఇష్టం అనమాట సార్. మన సబ్స్క్రైబర్స్ అయినా సరే, ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు, వాళ్ళు కట్టుకున్నా కట్టుకోకపోయినా వాళ్ళు ఏమన్నా నన్ను అడిగితే చాలా ఓపెన్గా మీకు ఆన్సర్ ఇస్తాను సార్. ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవద్దు. ఇది కూడా ఎవరు, నేను ఒకటే రిక్వెస్ట్ సార్, ఎవరు చేయాలి అంటే దీని మీద ఇష్టం ఉన్నోడు, నాకు ఇట్లాంటి ఇల్లు కావాలన్నవాడు మాత్రం చేయమని చెప్తాను సార్.
లేదండి అది లేదండి, ఇది యాక్చువల్గా చాలా మంచి పాయింట్ చెప్పారండి. లైక్ అంటే వర్క్ ఆర్డర్ కోసమే కాదండి, మీకు ఒక విషయం తెలుసుకుంటా కూడా నాకు ఫోన్ చేయండి అన్నారు చూడండి, అది చాలా గుడ్ పాయింట్ అండి. అంటే కమర్షియల్ వేలో కాకుండా కన్స్ట్రక్షన్ చేసిస్తాను, సో నేను ఒక వర్క్ ఆర్డర్ లాగా చేసిస్తాను, మీరు చేసుకోండి, సబ్జెక్ట్ తెలుసుకుని చేసుకోండి అని చెప్తున్నారు. సో ఈ రోజుల్లో ఒక కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు అంత సబ్జెక్ట్ చెప్పి చేసేదైతే ఉండదు.
ప్రతి వర్క్ నేను చాలా ఇష్టంగా చేసుకున్నాను సార్. నాకు కస్టమర్ కొంచెం ఫ్రీడమ్ ఇస్తే నేను ఇట్లా వర్క్ అంతా నేను చేసుకోగలను. నేను అలా అని చెప్పి బడ్జెట్లు మిస్ మ్యాచ్ చేయను. నేను ఏదైతే రేట్ కమిట్మెంట్ అయ్యి ఉంటానో అది దాటి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళదు. ఒకవేళ వెళ్ళినా అది నేనే చూసుకుంటాను. నేను నాకు ఒక రూపాయి తక్కువ అనిపించింది అనుకోండి, నేను అడిగి తీసుకుంటాను. దాంట్లో డౌటే లేదు సార్.
నైస్ అండి.
ఎందుకంటే ప్రాఫిట్స్ లేకుండా అయితే నేను ఇది చేసుకొని టైం పాస్ చేయను కదా సార్. ఇష్టం ఇష్టమే, వర్క్ వర్కే. సో చేసే దాంట్లో ఒక సాటిస్ఫాక్షన్ అంతే.
యా
రెగ్యులర్ కన్స్ట్రక్షన్ అందరూ చేస్తున్నారు. సో మనం ఏదైనా ఒకటి డిఫరెంట్గా ఉండాలి కదా.
అంతే కదా sir. End of the day customer satisfy అయితే వాళ్ళే నలుగురికి చెప్తారు.
అంతే సార్.
సో మనం అంత ప్రమోషన్ చేయాల్సిన నీడ్ అయితే ఉండదు కదా.
అవునవును.
సో ఎనీవే thank you అండి, nice meeting you. Like ఇలాగే రిపీటెడ్గా మీరు ప్రాజెక్ట్స్ చేయాలి, అన్నీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you sir.
Thank you.
Thank you so much అండి.
చూశారు కదండి, the best construction చేసే ఒక పర్సన్ మీకు అవైలబుల్లో ఉన్నాడు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా సందీప్ కాల్ చేయొచ్చు, లైక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఈ type of passionate houses construct చేయాలనుకుంటున్నారా? Please call Sandeep. See you, bye.